సో <laughs> సో ఇలా పిసికేస్తాడు అనమాట ప్రభాస్ కోపం వచ్చినప్పుడు. సో అందరు అంటారు కానీ ఉగ్రము తగరము సముద్రము ఇవన్నీ కాదు, ఉగ్రానికి దీనికి క్వైట్ ఆపోజిట్ మూవీ ఉందండి. ఇంకో విషయము, కేజీఎఫ్ కేజీఎఫ్ అంటారు కానీ no, it is not also K G F. All K G F కూడా ఒక బ్లాక్ టోన్ స్క్రీన్ ఉన్నంత మాత్రాన ప్రతిదీ కేజీఎఫ్ అవుతుందా? ఎర్ర చీర కట్టుకుంటే నా పిల్లమంటే ఊరుకుంటారా? కుదరలేదు. సో సో అది కాదు సినిమా. నేను ప్రభాస్ సారీ ప్రభాస్ ఫ్యాన్స్కి నేను చెప్పేది ఒకటే, ప్లీజ్ కమ్ డౌన్, నార్మల్గా రండి, మీరు సినిమా చూడండి. There is a collection set for box office. చాలా కొంతమంది అన్నారు ఈ మధ్య Prabhas is going to down అని చెప్పేసి. Yes, Prabhas is going to down for getting box office collection. Box yes అడగండి అమ్మ.
ఎంత వస్తాయి అనుకుంటున్నారు మరి?
పాన్ ఇండియా లెవెల్లో ఈ సినిమా తర్వాత ప్రభాస్ కి భారీ హిట్ పడుతుందని చెప్తున్నారు, మరి దానికి రియాక్షన్ ఏంటి?
మేడం? భారీ హిట్లు పట్టలేదు నేను అనను మేడం, ఎందుకనంటే తెలుగు సినిమా పాన్ ఇండియా లెవెల్లో పోతుంది, అది గర్వించాల్సిన విషయము. మనం దగ్గరుండి సినిమాకి సపోర్ట్ చేయాల్సిన ఎంతైనా ఉంది అని నేను అంటాను. నేను మీరు చూస్తే ఉంటారు ఏలియన్ వుడ్లలో ఏలియన్ వుడ్లలో ఏమైతే తెలుసా, ఏలియన్ వుడ్లలో ఫ్లాప్ సినిమాలను హిట్ చేసుకుంటా ఉన్నారు. అలాంటిది మన తెలుగు సినిమాకి మనం ఎందుకు చేసుకోకూడదు?
మరి ప్రశాంత్ డైరెక్షన్ అయితే ఎలా ఉంది cinema?
Oh yes ma'am, you guy Prashanth Neel, you made my pocket nil. What is this? నువ్వు రెండు వందల రూపాయలు పెడితే కూడా మేము ఇచ్చేవాళ్ళం కదా వెయ్యి కోట్లు, ఫోర్ హండ్రెడ్ రూపీస్ అంటే ఏడ అడుక్కోవాలి? ఇప్పుడు బెల్మట్టా సర్కిల్ కూడా లేదు ఇక్కడ అడుక్కోవడానికి.
కలెక్షన్స్ ఎంత వస్తాయి అనుకుంటున్నారు మరి?
తెలుగు సినిమాకి నేను కలెక్షన్స్ ఇయ్యను, రెస్పెక్ట్ మాత్రమే ఇస్తా. ఓకే, it's a thug life.
అంటే ఇక్కడ కలెక్షన్స్ కూడా ఇంపార్టెంట్గా చూస్తారు కదా.
ఇక్కడ థగ్ లైఫ్ అర్థమైందా? ఇది థగ్ లైఫ్, అర్థం అదే పెట్టినా నేను. అడగండి మేడం.
మరి ఫ్రెండ్షిప్ బాండింగ్ అయితే ఎలా ఉంది సినిమా కోసం? ఓవరాల్ గా ఫ్రెండ్షిప్ బాండింగ్ కదా, మరి ప్రభాస్ ఫ్రెండ్షిప్ బాండింగ్ ఎలా ఉంది?
ప్రభాస్ ఫ్రెండ్షిప్ బాండి తన పదవిని త్యాగం చేసే బాండింగ్. మీరు బాహుబలి అన్నారు కదా, నో, బాహుబలిలో ఒక పదవి కోసం కొట్లాడుకుంటారు కానీ బట్ ఇక్కడ ఏంది అని అంటే పదవి కోసము ఇంకో ట్విస్ట్ పెట్టాడన్న లాస్ట్లో. ఆ ట్విస్ట్ ఏంది అనేటువంటిదే కన్ఫ్యూజన్లో పెట్టేశాడు. అది రివీల్ చేద్దామా లేదా, అదా కాదా అనేలా పెట్టాడు ప్రశాంత్ నీల్.
మామూలు లేదు అసలు. నిజం చెప్తున్నా, ఒక లెవెల్లో ఉంటుందని ఎక్స్పెక్ట్ చేశాను కానీ ఈ లెవెల్ మాత్రం నేను ఎక్స్పెక్ట్ చేయలేదన్నో. ప్రశాంత్ నీల్ గారు అసలు అంటే నేను ఒకటే అడుగుతున్నా, ప్రభాస్ గారిని ఏం చేద్దాం అనుకుంటున్నారు మీరు? ఏం చేద్దాం అనుకుంటారు మీరు? ఎక్కడికో తీసుకెళ్ళిపోయి పెట్టేస్తున్నారు. దాన్ని బీట్ చేయాలంటే డైరెక్టర్ ఎక్కడి నుంచి రావాలి, ఎక్కడి నుంచి పుట్టుకుంటూ రావాలి? ఇప్పుడు నెక్స్ట్ సినిమా తీయాలంటే డైరెక్టర్ ఎక్కడి నుంచి రావాలి అన్న టెన్షన్ వస్తుందన్న. అన్నో అన్న ప్రభాస్ అన్న అసలు మామూలుగా లేదన్నా. అన్న ఫుల్ మీల్స్ ఏందన్న, కడుపు ఫుల్ అయిపోయి ఏం చేసుకోవాలో తెలుస్తలేదు. అయ్యి బాబు మామూలు లేదు అన్న. లేక కాదు, స్టోరీ స్క్రీన్ ప్లేలు వస్తుంటే ప్రశాంత్ నీల్ గారు అసలు నాకైతే రాజమౌళిని మించిపోయి ఈ రేంజ్ డైరెక్షన్ ఏందో అబ్బాబాబాబా మామూలు లేదన్న అసలు. అయ్యి బాబాయ్ ప్రతి సీను ప్రతి ఎలివేషను అసలు డైలాగ్స్ కానీ ప్రభాస్ అన్నది ఎర్రగా తీస్తారు, మామూలుగా లేదు నిజం చెప్తున్నా అన్న. ఆల్రెడీ ట్రైలర్కే ఒక రేంజ్కి వెళ్ళిపోయింది, బద్దలు కొడుతుంది అన్న బాబు. నాకైతే మతిపోతుంది. బాహుబలి సినిమా వచ్చిన తర్వాత salaar సినిమా రావడానికి మధ్యలో రెండు మూడు సినిమాలు ఏమైందో తెలుసు. ఈ salaar సినిమా ఒక లెవెల్కి వెళ్ళిపోయింది. దీ దీని తర్వాత సినిమా రావాలంటే డైరెక్టర్ ఎక్కడి నుంచి రావాలి నాకైతే తెలియట్లేదు.
అన్నా బాలేదు అన్నవాడు ఎవడన్నా వస్తే వద్దులే నా వద్దు, కాంట్రవర్సీలు వద్దు. అన్న స్టోరీలో హైలైట్స్, ప్రభాస్ ఎలివేషన్స్, అసలు డైలాగ్స్, అసలు ఫైట్స్ అన్న ఫైట్స్ కట్, అసలు ప్రభాస్ కట్అవుట్ చూస్తుంటే ఏ రేంజ్లో ఉందన్న అసలు నిజంగా. సెవెంటీ ఎంఎం స్క్రీన్లో సిక్స్ ఫీట్ కట్అవుట్ చూస్తుంటే ప్రభాస్ అన్నదే మత్తిపోయిందన్న. అసలు గూస్ బంప్స్ అన్న. స్టో ఇప్పుడు చెప్తుంటే ఇప్పుడు కూడా గూస్ బంప్స్ వస్తున్నాయి నాకైతే, మామూలు లేదు. ఎర్రగా తీసిన సాంగ్ ఫస్ట్ సాంగ్ అన్న, అయ్యి బాబా అల్టిమేట్ అన్న. మంచి మంచి ఫీల్, మంచి ఫీల్ ఉందన్న. బ్లాక్ బస్టర్ కదన్న, అయ్యి బాబు దానికి మించిపోయిందన్న. అసలు దీని గురించి ఏం చెప్పాలో కూడా తెలియట్లేదు నాకు. బ్లాక్ బస్టర్కి మించి ఇంకేమైనా పదం ఉందంటే అది ఈ సినిమాకే.